శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునః పర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి karkataka rashi వారు పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్ర నాలుగు పాదాల వారు కూడా ఈ karkataka రాశిలోకి విచ్చేస్తారు. karkataka rashi వారికి జూన్ ఏడవ తారీఖు నుంచి కేతు కుజుల్లో ప్రవేశించడం వల్ల అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి. ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి అంటే, మొట్టమొదటగా స్నేహితుల్లో మీరు ఎక్కడైతే అవమానపడ్డారో అక్కడ మీరు నిలబడేటువంటి అవకాశం, ఎక్కడైతే మిమ్మల్ని పొమ్మన్నారో అక్కడ మిమ్మల్ని సాలువాలు కప్పి మిమ్మల్ని ఒక గౌరవ ప్రదానంలో కూర్చోబెట్టేటువంటి అవకాశం జూన్ ఏడు నుంచి జూలై ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అద్భుతమైనటువంటి అవకాశంగా నడుస్తుంది. శనీశ్వరుడు, బుధుడు ఈ ఇరువురు వ్యవస్థని కూడా కేతు కుజుడు వ్యవస్థలో సవ్యంగా చూడడం వల్ల, స్వవ్యవస్థ అనుసరించుకోవడం వల్ల, అరే వీడి వల్ల ఏ తప్పు జరగలేదు అని చెప్పి మిమ్మల్ని కోర్టు వ్యవహారం కానీ, అదేవిధంగా ఆస్తి తగాదాలో కానీ, స్త్రీ వ్యవస్థల్లో కానీ, ఇంతకుముందు మీరు పడిన నీలాపనిందలు ఏదైతే ఉన్నాయో ఆ నీలాపనిందలు తొలగి ఇతని వల్ల కాదు, ఎవరో ఇతన్ని ప్రలోభ పెట్టి చేయించారు, లేకపోతే ఇతను చేసేవాడు కాదు అని ఖచ్చితంగా మిమ్మల్ని మీ యొక్క తప్పు నుంచి పక్కకు పెట్టి మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో చూడడం అనేది జరుగుతుంది. ఆర్థికంగా ఎవరైతే చితుక్కుపోయారో, ఎవరైతే నష్టపోయారో ఇప్పటి వరకు karkataka rashi వారికి, వారు ఆర్థికంగా నిలబడడానికి ఒక అవకాశం అనేటువంటిది ఏర్పడము జూలై మూడో తారీఖు నుంచి ఏర్పడుతుంది. ఇప్పటి వరకు నీలాప నిందలు తగ్గుతాయి. సరే, ఏదైతే అది అయిందో ధనం తీసుకోవాలని చెప్పి మళ్ళా మీకు ధనాన్ని ఇవ్వడం, మిమ్మల్ని నమ్మడం, ఆ వ్యవస్థలో మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా సమకూర్చడం అనేటువంటి జరగడం వల్ల జూలై మూడు నుంచి ఆర్థికంగా మీరు అమ్మా పర్వాలేదు అనేటువంటి ఊపిరి పీల్చుకునే అవకాశం karkataka rashi వారికి ఏర్పడుతుంది. కేతువు కుజుడు యుక్తంలో ఉండడం వల్ల సంతానయుక్తంతో ఎవరైతే శిశుచరణం జరుగుతుందో వాళ్ళకి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది.
పిల్లలు పేగు మెల్ల వేసుకోవడం కానీ, లేక ఉండవలసిన దానికంటే అధిక మొత్తంలో ఈ జాండీస్ అనేటువంటి ఉండడం కానీ, కాస్త పిల్లలు జనించిన తర్వాత ఒక ఇరవై ఇరవై నాలుగు రోజుల వరకు కూడా అధికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు. ఆరోగ్యపరంగా ఎప్పటికీ హాస్పిటల్ యుక్తంతో తిరగడం అనేటువంటిది కొంచెం చికాకు కలిగించి పిల్లలు అనేటువంటిది వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా కలుగుతోంది. ప్రమోషన్లో కానీ వ్యవస్థలో కానీ మీ మాట కానీ పెరగడం అనేటువంటిది ఉండడం వల్ల మిమ్మల్ని నమ్మి పెద్ద పెద్ద ప్రాజెక్ట్ అనేటువంటిది మీ చేతిలో పెట్టడం జూలై మూడో తారీఖు తర్వాత నుంచి మీ చేతిలో ఒక మంచి ప్రాజెక్టులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. karkataka rashi వారికి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మోచెప్పులు అరిగిపోవడం కానీ, లేకపోతే మోచెప్పులు చేతి మో మోకాల దగ్గరవి కానీ మోచెప్పులు కానీ గుజ్జు తగ్గడం అనేటువంటిది ఏర్పడి స్పైనల్ కార్డులో కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఈ జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూలై పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఎముకల దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాలు ఏవైతే స్రవించేటువంటి ఉంటాయో అవి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మోకాలు ఆపరేషన్ చేయించుకోవడం కానీ, లేదా స్పైనల్ కార్డు ఎక్కడి నుంచి పడి స్పైనల్ కార్డు కొంచెం డిస్క్ జరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కేతువు మీ యొక్క రక్తాన్ని వ్యవస్థని బయటకు చూసేటువంటి అవకాశం కుజుడితో కలిసి ఉండడం వల్ల జరుగుతోంది. కుజుడు రక్తవర్ణయుక్తానికి సంబంధించిన వాడు. karkataka rashi వారికి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం, అంటే మీ రక్తాన్ని మీరే చూసేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. కావున ఈ యొక్క జూలై ఇరవై మూడు నుంచి జాగ్రత్తగా ఉండండి. karkataka rashi వారు ఆడవారు కానీ మగవారు కానీ ఎవరన్నా సరే ప్రతినిత్యము కూడా లలితా సహస్రనామం వినడం, మంగళవారము ఆదివారం పరవాన్నం నైవేద్యం పెట్టి కుక్కకు పెట్టి తర్వాత మీరు భుజించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇలా చేయడం వల్ల karkataka rashi వారికి ప్రమాదాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా లలితా సహస్రనామాన్ని ఈ రెండు నెలలు వినండి. వచ్చిన వాళ్ళు పఠించి పరవాన్నం నైవేద్యం పెట్టండి. పరమేశ్వరార్పణం. ప్రతి నెల కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల, కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల, కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం. ప్రతి నెల కూడా సంకటహర చతుర్థి, అదేవిధంగా ప్రతి నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి, సంకటహర చతుర్థికి ఏ విధంగా ఉండాలి, ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము, ఆరోగ్య సమస్య అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది, నరఘోష మన ఇంటి వైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెలా కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి. పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంట కలుగుతూ ఉంటుంది. అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటిది మీకు ఏర్పడుతూ ఉంటుంది. కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం. ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు. ఆ రోజు శుక్రవారం రావడం, అందులోనూ ఏకాదశి కలిగి రావడం, గాయత్రీదేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి, ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీదేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి. కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా గావించుకుని తులసి మొదటి యందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం. గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అన్నటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు పఠించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాల నుంచి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే కనుక వారికి గాయత్రీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్త్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది. అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు, తదుపరి రోజే శనివారం. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు. ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశి యుక్తము అంటారు దీన్ని. కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడవ తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా గావించుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాల్లోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను కానీ వింటూ శ్రీమన్నారాయణాయ నమః, శ్రీమన్మహానారాయణాయ నమః, శ్రీ మహాదేవ దేవాయ నారాయణాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తులసి దళాన్ని కళ్ళగద్దుకుని మీ పూజామందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన, వరిపిండిని తీసుకుని దీప ప్రమిదలాగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడో తారీఖు శనివారం ద్వాదశి, సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటిది శనీశ్వరునికైతే ఇష్టమైనటువంటి సంఖ్యాపరిమాణం. కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది పూర్తిగా తొలగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా. కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమానులు అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా, అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా, మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం. అదేవిధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక మల్లె పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గండం నుంచి గట్టెక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది. ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం. పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి కానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు. గురుమూఢమి ప్రారంభం అవుతుంది. ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది. ఇక పద్నాలుగవ తారీఖున సంకటహర చతుర్థి, పద్నాలుగు శనివారం సంకటహర చతుర్థి. ఎవరైతే సంకటహర చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు, అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది, ఐదు నెలలు ఉదయమే ఆరు గంటల కల్లా ఇల్లంతా శుభ్రం గావించుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి, అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టెక్కేయాలి అనుకుంటాం కానీ, లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో, మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండ్రాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే కనుక అద్భుతమైన ఫలితం. సంకటహర చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండాలి, సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి. ఇది పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది. ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రథచక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు. శుక్రవారము మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రం గావించుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయ నమః అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి బోనాలు ప్రారంభం. తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాల కార్యక్రమం అనేటువంటిది ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి. ఈ బోనాలు ఎవరైతే అమ్మని త్రికరణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది. అమ్మవారి పాదాలను మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజలు ఆచరించినట్లయితే కనుక మీ కష్టం అనేటువంటిది దూరమయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం. అయిపోయింది. శ్రీ.